గురుగారు గురుగారు నమస్కారం భవ సెప్టెంబర్ నెలలో వారికి ఎలాంటి ఫలితాలు ఉండే నిన్నటి వరకు ఆగస్టు నెల వరకు మీనరాశి వారికి అత్యధికమైన నష్టాల్ని కష్టాలని చెప్పుకోవడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని పొందాం ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో నుంచి మీనరాశి వారి గురించి కొంచెం శుభదాయకమైన ఫలితాలు చెప్పుకుంటున్నాం అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు మనం చెబుతున్నాం మొన్నటి వరకు లేని దాన్ని ఉన్నదని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు వీళ్ళు మాత్రం ఇబ్బంది పడుతున్నాము అని వచ్చారు ఇప్పుడు ఎలా కాదు కొన్ని గ్రహ సంచార విధానాల మార్పుల వల్ల యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో కొంచెం ముందుగా ఒకసారి చెప్పుకున్నాం పొంగుతుంది పాలు పొంగితే ఇలా ఉంటాయి ఆ పొంగు తగ్గింది అలాగే ఏలనాటి శని ప్రభావంలో ఉన్న ఈ మేనరాశి వారికి ఈ పొంగు తగ్గింది తగ్గినందువల్ల ఉధృష్టత కొంచెం తగ్గింది అయితే కొన్ని కొన్ని రకాలుగా శుభదాయకమైన ఫలితాలు శుభవార్తలు వినడం శత్రు నివారణ జరగడం ఆదాయ వ్యవహారములు అనుకోని విధంగా రావడం ఆకస్మిక ధనలాభం అంటారు దీన్ని ఆకస్మిక ధన లాభం అన్నారు కదా గురువు గారు చెప్పారు కదా మన లాడరీలు కొనద్దాం అనుకోకూడదు అది ఆకస్మిక ధన లాభం లేదంటే ఆకస్మికంగా డబ్బు వస్తుందన్నారు కదా మనం ఏదైనా గేమ్స్ ఆడదాం జూద జూదంలోకి వెళ్దాం అవి కరెక్ట్ కదా అందులోకి వెళ్తే లాభించరు ఈ మీనరాశి వారికి కష్టే పలి మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉంటాడుగా అది సక్సెస్ అవుతుంది ఈ యొక్క నవంబర్ నెల మూడు నెలల కాలం వరకు కూడా మీనరాశి వారికి ప్రతి విషయంలో కూడా శుభదాయకమైన ఫలితాలు పొందడము అనుకున్న దానిని సాధించగలగడము ఇది వరకు ఏదైతే ఆగిపోయిన పనులు ఉన్నాయో ఏలినాడు శని ప్రభావం వలన కొన్ని కొన్ని పనులు చేయలేక ఆర్థికమైన ఇబ్బందుల వలన వ్యవహారాలను చేయలేక ఆగిపోయి వాటిని మళ్ళీ పూర్తి చేస్తారు గొప్ప విషయం ఏంటంటే ఈ ఏలినాది శని ప్రభావం కలిగి ఉన్న మీనరాశి వారు పది మంది చేత పది మంది చేత కూడా ప్రశంసలు పొందుతున్నారు వీళ్ళు గొప్పతనం ఏంటంటే ఎవరి దగ్గర కూడా ఉండరు ఉంటారు తలది ఉంటారు ఉన్నా లేకపోయినా ఎవరిని ఆశించరు ఎవరిని విశ్వసించరు నువ్వే నీ వల్ల నా జరుగుద్ది నువ్వే చేయాలి నాకు వల్ల కాదు ఎవరో పెడతానంటే వీళ్ళు ఒప్పుకోరు మీనరాశి వారి యొక్క మనస్తత్వ విధానం ఎలా ఉంటుంది అంటే ఒక సింహం ఉంది అడవిలో పద్దెనిమిది గంటలో నిద్రపోద్ది దానికి నిద్ర ఎక్కువ పద్దెనిమిది గంటలు నిద్రపోద్ది పద్దెనిమిది గంటలు నిద్రపోయిన తర్వాత లెగుస్తుంది లేచిన తర్వాత ఆకలేసింది ఆకలేస్తుంది కదా అయ్యో ఈ యొక్క అడవికి రాజు రాజుగారికి ఆకలేస్తుంది అని వేరే జంతువులు కానీ తీసుకొచ్చి ఆహారం ఇస్తే ఆత బాగుంటుంది నువ్వు తేడామేటి నేను తిన్నావేటి ఇంకా కానీ సిగితే ఓ దెబ్బ కూడా దెబ్బ సచ్యుడు కాబట్టి అది తిండవు తన ఆహారం తాను సంపాదించుకోవాలి అలాగే నేను ఏదైనా దిక్కుమల ఆహారం సంపాదించుకుంటుందా వయ్యారంగా పెళ్లి కూతురు ఎలా నడుతుందో కొత్త పెళ్లి కూతురు అలా నెమ్మిదిగా అడుగులు వేసుకుంటా ఆ గజరాజు ఎక్కడ ఉండదు ఎత్తుకుడు ఏనుగు కావాలి ఏనుగు కాబడగానే ఒక్క ఉదుకు ఉదికి దాని మెడ మీద ఎక్కి ఆ కుంభస్థలాన్ని పంచాతో కొడుతుంది కుంభస్థలాన్ని చీల్చి ఏనుగు మెదలని తింటుంది ఆ తర్వాత ఆక్రమంకే కొద్ది ఉంటుంది అంత అక్కడ నిండిపోయింది అది వదిలేసి అప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ పుట్ట అటువంటి మనస్తత్వం వెళ్తాయి మేనరాశి వారి మనస్తత్వం అటువంటి విధంగా ఉంటుంది ఎవరిగా ఆశించేరు చేసేసేరు యోగదాయకమైన శక్తివంతమైనటువంటి ఫలితాలని మొన్నటి వరకు లేని ఆగస్ట్ నెల వరకు కూడా లేవు సెప్టెంబర్ నెల నుంచి స్టార్ట్ అయింది ఈ సెప్టెంబర్ నెల నుంచి వీళ్ళు చెయ్యాలనుకున్న పనుల్ని నిర్వి మోమాటంగా చేస్తారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు ఏం చెప్పాలనుకున్న అది స్పష్టంగా చెప్పేస్తారు ఆడేమనుకుంటాడేమో దీనివల్ల ప్రమాదం వస్తుందేమో ప్రమాదం వస్తే ప్రమాదాన్ని ఎదుర్కోగల శక్తి మన దగ్గర ఉందిలే డబ్బుని విచ్చవిడ ఖర్చు పెడేస్తారు ఉన్నా లేనప్పుడు లేనప్పుడు ఖర్చు పెడుతుంది లేనప్పుడు ఎలా ఖర్చు పెట్టాలని గురువుగారు అని అడగచ్చు అప్పు చేసి అప్పులు దొరికితే వీళ్ళు అడితే ఇస్తారు కొన్ని రాశులు వారికి అయితే అడిగినప్పుడు వీళ్ళకి అప్పులు దొరుకుతాయి మీనరాశి వారికి కాబట్టి జలకత్వ రాశిది ఈ జలతత్వ రాశికి యోగదాయకమైన పరిస్థితులు నవంబర్ నెల దాకా కూడా సు సంతోషకరమైన జీవితాన్ని పొందుతున్నారు అనుకూలవంతమైన జీవితాన్ని పొందుతున్నారు సెప్టెంబరు అక్టోబరు నవంబర్ అది డిసెంబర్ తర్వాత అన్నారు అప్పుడు చూద్దాం మీనరాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయండి సరేనండి మీనరాశి వారి బాగానే ఉంది అని ఇన్నాళ్ళ నుంచి బాగోలేదు వేలు నడిచే ప్రభావం వల్ల నష్టాన్ని కష్టాన్ని చూశారు ఇప్పుడు బాగానే ఉంది అన్నారు ఈ యొక్క బాగున్న దాంట్లో కూడా మధ్య మధ్యలో ఏదో కొన్ని చిన్న ఆటంకాలు అవాంతరాలు రావడం అనేది జరుగుతుంది కదా ఆ అవాంతరాలు రాకుండా ఈ మంచిని ఇంకా పెంచుకోవాలంటే ఏ రకమైనటువంటి పూజా విధానాన్ని ఆచరించాలి ఏ రకమైనటువంటి దాన విధానాన్ని ఆచరించాలి దానంలో కల్లా అన్నదానం చాలా గొప్ప దానం కాబట్టి మీనరాశి వారు సాధ్యమైనంత మటుకు అన్నదానాన్ని చేయండి అన్నదానాన్ని చేసి అలాగే మీనరాశివారు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం తొలగలేని ఇంకా ఉందే కాబట్టి దక్షిణామూర్తి పటాన్ని తీసుకురండి దక్షిణామూర్తి గుడికి వెళ్ళండి దక్షిణామూర్తి ఎక్కడ ఉండి ఎత్తకండి దక్షిణామూర్తికి అభిషేకాన్ని చేపించండి శ్రీకాళహిస్తు వెళ్ళారనుకోండి దక్షిణామూర్తి గుడి ఉంది చెప్పడం సులువే వెళ్ళాలి కదా దక్షిణామూర్తి పటాన్ని తీసుకురండి ఆ పటాన్ని తీసుకొచ్చి పటం తెమ్మాను కదా ఓ పెద్ద పటం తెచ్చకూడదు ఎప్పుడు కూడా దేవుడు పట్టాలు తెచ్చుకుంటే మా సైజు మా పెద్ద సైజు అంటే ఈ సైజు మీద రెండు చేతులు పెట్టిన స్థలం ఉన్నదో లేదా నాలుగు చేతులు పెట్టిన స్థలం ఉన్నదో తెచ్చుకోవాలి పెద్ద పెద్ద ఫోటోలు కూర్చోకూడదు ఆ ఫోటోని పెట్టి పూజ చేయండి పూజ చేసిన తర్వాత మీకు వచ్చినట్టే మంత్రాలు చదివితేనే దేవుడికి కరుణిస్తాడు మంత్రాలు తరవకపోతే దేవుడు శటిస్తాడో అనుకోకండి పూజ మీకు ఏ రకంగా చేసుకుంటారో ఆ రకంగా పూజ చేసుకోవాలి శ్రద్ధతో పూజ చేసిన తర్వాత ఎండు ద్రాక్ష పళ్ళనే ఉంటాయి ఆ ఎండు ద్రాక్ష పళ్ళను నవ్వించి పెట్టండి కొబ్బరికాయ అరటి పళ్ళు మీ ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు అది సంగతి తర్వాత ఎండి ద్రాక్ష పళ్ళు అనేది ఉంటుంది ఒక రావి ఆకు తీసుకొచ్చి ఆ రావి ఆకులోని అక్కడ పెట్ట రావి ఆకుని కడిగి అక్కడికి ఫోటో పటం దగ్గర పెట్టి ఎండి ద్రాక్ష పళ్ళు వేసి అందులోని అశుభ్రంగా నైవేద్యం చేయించండి ఈ రకమైనటువంటి విధంగా దక్షిణామూర్తిని పూజిస్తూ ఉంటే అంటే పరమశివుడు దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు అంటే దక్షిణామూర్తి ఆలయాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రకమైనటువంటి పూజలు చేస్తే అత్యధికమైన శుభదాయకమైన ఫలితంలో ఇంకనూ ఎండి ద్రాక్ష పండు నైవేద్యం పెడితే జరిగే విధానం వల్ల ఇది జరుగుతుంది అయితే కొబ్బరికాయ అరటి పళ్ళు ప్రసాదం పెట్టింది పౌరులు ఎవరికైనా పెట్టచ్చు పకింటి వాళ్ళకి పెట్టచ్చు ఎదురింటి వాళ్ళకి పెట్టచ్చు అని చేయచ్చు కానీ ఎండి ద్రాక్ష పళ్ళు మాత్రం భార్యాభర్తలు బిడ్డలు బిడ్డలు అంటే ఇక్కడ పెళ్ళైన ఆడపిల్ల తినకూడదు పెళ్ళైన ఆడపిల్లకి ప్రసాదం పెట్టకూడదు పెళ్ళి కాని పిల్లకే పెట్టచ్చు కోడలకి పెట్టచ్చు మన ఇంటి వచ్చిన గోత్రం మనదైపోయింది మా ఆడపిల్ల ఇంకొక ఇంటికి వెళ్ళిందంటే గోత్రం మారిపోయింది అంటే కాదారు ఆడ ఆడపిల్ల అంటే ఆడపిల్ల అర్థం ఆడపిల్ల అంటే స్త్రీయే అని కాదు అక్కడ ఆడపిల్ల అక్కడదే అని అంటారు అందుకని చేసి పెళ్ళైనా పిల్లలు పెట్టక ఎప్పుడైతే ఈ రకంగా ఈ ద్రాక్ష పళ్ళ నైవేద్యాన్ని సేవించే సేవిస్తారో అత్యధికమైన శుభ ఫలితంలో మీనరాశి వారు మెండుగా పొందగలుగుతారు ఇంకా కూడా ఇంతకాలం మీరు పడిన కష్ట ఇరవై మూడు నవంబర్ నుంచి మీరు పడ్డ కష్టాలు ఈ రోజు నుంచి తీరడానికి అవకాశం ఎక్కువగా ఉన్నాయి సోదాయకమైన ఫలితాలు పొందుతున్నారు సర్వేజన సుఖినో భవంతు సర్వేజన సృజనోభవంతు సెప్టెంబర్లో మేనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు ఆయుష్మాన్ భవన్